ఊరి గ్రామదేవత పోచమ్మ తల్లి రామగుండంను అభివృద్ధి చేసే విధంగా శక్తిని ప్రసాదించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరుకున్నారు. రామగుండం కార్పొరేషన్ పదకొండవ డివిజన్ పరిధిలోని భగత్ సింగ్ నగర్లో ఆ డివిజన్ కార్పొరేటర్ పెద్దల్లి తేజస్విని ప్రకాష్ సొంత ఖర్చులతో పునర్నిర్మాణం చేసిన పోచమ్మ తల్లి దేవాలయంలో శనివారం విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ దంపతులు హాజరు కాగా వేద పండితుల పూర్ణకుంభ స్వాగతం పలికారు. భగత్ సింగ్ నగర్ కాలనీ వాసులు డివిజన్ కార్పొరేటర్ దంపతులతో కలిసి ఎమ్మెల్యే దంపతులు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొని ఆ పోచమ్మ తల్లికి పూలమాలను వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామ ప్రజలకు డివిజన్ ప్రజలపై ఎలాంటి దుష్టశక్తుల ప్రభావం పడకుండా దుష్టశక్తుల నుంచి పోచమ్మ తల్లి రక్షణ కల్పిస్తుందని, అందుకే ఈ తల్లిని గ్రామ దేవతగా కొలుస్తారని అన్నారు. రామగుండం ప్రజలు తనపై ఎన్నో ఆశలు పెట్టుకుని అత్యధిక ఓట్లతో గెలిపించారని, ఆ ప్రజల రుణం తీర్చుకోవడానికి రామగుండంకు పూర్వ వైభవం తీసుకొస్తానని తెలిపారు.
వారిని పునర్నిర్మించుకునేటువంటి కార్యక్రమానికి ఎక్కడో లోపలికి పాత ఉన్నటువంటి పూర్వం నుంచి ఎప్పుడో మేము పుట్టినప్పటి నుంచి ఉన్నదని చెప్తా ఉన్నారు ప్రకాష్. దాన్ని పైకి తెచ్చి పెద్ద ఎత్తున కట్టాలి అని చెప్పి వారు నిర్ణయం తీసుకొని ఈరోజు పూర్తి స్థాయిలో వారే బాధ్యత తీసుకొని ఇది కట్టడం ఒక గొప్ప ఒక కార్యక్రమం ఇది. నాకు తప్పకుండా ఆ అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నా, ఆయన కుటుంబానికి ఆయురారోగ్యాలతో పాటు ఈ ప్రాంతంలో ఉన్న నివాసం ఉండే ప్రతి ఒక్క కుటుంబాలకి ఆయురారోగ్యాలతో పాటు మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలి. ఆ అమ్మవారు అంటేనే మన గ్రామ దేవత అవుతుంది, వాడకు దేవత అవుతుంది పోచమ్మ. మనకు చెడు దృష్టి పడకుండా, నరదృష్టి పడకుండా, దుష్టుల దృష్టి పడకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఉన్న కుటుంబాలన్నీ కూడా మంచిగా ఉండాలని మీరు ఏదైతే కోరుతారో అవన్నీ తప్పకుండా అమ్మవారి దయతో మంచిగా అవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆ తల్లి దయతో మరి నాకు పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించినారు. ఎంత పెద్ద మెజార్టీ అంటే తెలంగాణ మొత్తం కూడా రామగుండంలో ఒకసారి వైపు చూసిర్రు. ఇన్ని ఓట్లేసి గెలిపించారంటే వీడు కూడా సామాన్యుడు కాదు, మరి ప్రజలందరూ ఒకవైపు ఉన్నారంటే దీని మీద మనం ఆలోచన చేయాలని చెప్పి ప్రభుత్వానికి కూడా ఆలోచన వచ్చింది. మరి నేను గెలిచిన వెంటనే మీ వేషంలోనే మీరు డ్యూటీకి పోయే బట్టలు వేసుకొని, మీరు పెట్టుకునే హెల్మెట్ పెట్టుకొని, మీరు పెట్టుకునే చెమ్మజ్ పట్టుకొని అసెంబ్లీలో పోయినా, ఎవరు పోయినంటే గోదావరి నుంచి ఒక కార్మికుడు అసెంబ్లీలోకి వచ్చిండని చెప్పడానికి, దేశానికి తెలవడానికి చేసే ప్రయత్నం చేశాను. ద్వారా ఇక్కడ ఉన్న మా నాయకుల ద్వారా మీ అందరి ఇళ్ళలోకి వచ్చి పూర్తిగా పేదవాడుండి ఉండలేనటువంటి పరిస్థితులు ఉంటే వాళ్ళు తెలుసుకొని మొదటగా వారికి పట్టా భూమి లేకుంటే భూమి ఇచ్చి, అది కూడా ఎక్కడో కాదు, మీ ముంగట్నే మీ వాడలోనే పది ఎకరాల్లో మరి ఒక ఐదు లక్షలతో ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తాం. మొదటి సంవత్సరం మొదటి సంవత్సరం నాకు మూడు వేల ఐదు వందల ఇల్లు ఉన్నాయి నా చేతిలో. ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఇళ్లలో పదిహేను వందల ఇల్లు కార్పొరేషన్లో పెడతా ఉన్నా, ఒక వెయ్యి ఇల్లు పల్లె పాటలో ఉన్న పేదవాళ్ళకు పెడతా ఉన్నా. మొదటి విడతగా పదిహేను వందల మందికి ఇక్కడ ఇల్లు ఇస్తా. ఒకవేళ ఇల్లు రాకుండా ఇంకా మా భూములు కూడా లేవంటే మిగతా వారందరికీ కూడా ఎక్కడో ఒక చాలా ఇండ్ల పట్టాలు ఇప్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామనే విషయాన్ని కూడా మీ అందరికీ మరి పోషమ్మ తల్లి సాక్షిగా మాట ఇస్తా ఉన్నా. ఈ రోజు ఉన్నారో మా సంగతి ఏంటని భావించే వాళ్ళు ఎవ్వరు కూడా భయపడకండి, మేమున్నాం. వెతికి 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 పట్టుకుంటాం. పేదవాడు ఎక్కడున్నాడో గుర్తిస్తాం, పట్టుకొచ్చి వారికి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం దగ్గరుండి నేను నా కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి మీకు ఉంటాం. ఆ రోజు చెప్పిన రక్షకుడిగా ఉంటా అని చెప్పి ఆ దేవత వరం వల్ల మరి అవకాశం ఇప్పించిన మీ యొక్క దయ వల్ల ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యుడిగా, మీ కుటుంబంలో బిడ్డగా, మీ అందరి సాక్షిగా మీకు రక్షకుడిగా ఉంటా, మీకు అండగా ఉంటా.
ఈ కార్యక్రమంలో డివిజన్ పెద్ద మనుషులతో పాటు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.